ఓం నమః శివాయ. మన నిజ జీవితంలో భక్తి ఒక పాలు. ప్రతిరోజు భక్తితోనే మన జీవితం మొదలవుతుంది. అలాగే రాత్రి నిద్రపోయేటప్పుడు ఏదో దైవనామస్మరణతోనో ఏదో మనం ఆ రోజు ముగించి పడుకుంటాం. పొద్దున్న లేచిన వెంటనే సుప్రభాతం పెట్టుకుని విని ఆ స్వామివారిని కొలిచి ఈరోజు బాగా జరగాలని చెప్పేసేసి వెళ్తాం. అలాగే మన సనాతన ధర్మం ప్రకారం మన హిందువులంతా ఏంటంటే కుదిరినప్పుడు ప్రతిరోజు కాకపోయినా పలానా దేవాలయానికి వెళ్ళాలనుకుంటూ వెళ్తూ ఉంటాం. ఈ మధ్యలో మనకి కొన్ని కొన్ని సమస్యలు, సందేహాలు, ఎక్కువ ఈ ఒక సందిగ్ధావత పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో చూస్తే కనుక నవగ్రహాలు ఒకటి. మన జీవితంలో నవగ్రహాల పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. ధర్మంగా చెప్పాలంటే నవగ్రహాల పాత్ర ఉంటుంది. ఎప్పుడు పుట్టినప్పుడు ఎప్పుడైనా జాతక చక్రం వేసిన తర్వాత జాతక పలానా మీ చక్రంలో ఈ ఇంట్లో ఈ ఈ ఈ గ్రహం ప్రస్తుతం సంచరిస్తుంది, దానివల్ల మీకు ఈ రకమైన ఇబ్బంది ఉంది, ఇటువంటి ఈ దోష నివృత్తి చేసుకుంటే మంచిదని చెప్పి సిద్ధాంతులు అలాగే ఈ పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు. కొన్ని శుభగ్రహాలని, కొన్ని అశుభగ్రహాలని. ఆ అశుభగ్రహాల వీక్షణ మన జాతక ప్రకారం మన మీద ఎలా ఉంది, దానివల్ల మన అభివృద్ధి కుంటుపడుతుందా, ముందుకు సాగుతుందా, ఒకవేళ మందగిస్తుంటే మనం చేయాల్సినటువంటి పరిహారాలు ఏంటని కూడా ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాం. నవగ్రహాల గురించి మన జీవితంలో దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ నవగ్రహాలు ఉంటుంది పర్వాలేదు. నవగ్రహాలకి ఏ గ్రహం ఏ అనుగ్రహం ఉన్నా లేకపోయినా ఎలా ఉన్నా కూడా మన జీవితం సజావుగా వెళ్ళాలంటే దేవాలయాల్లో నవగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శివాలయాల్లో ఈ నవగ్రహాల ప్రతిష్ఠ ఉంటుంది. ఈ నవగ్రహాల ప్రతిష్టలో మనం ఆ ప్రదక్షిణాలు చేయడం వల్ల కూడా ఏ గ్రహం ఇబ్బంది ఉన్నా మన మీద అంత పర్టికులర్గా ఇప్పుడు మనకి ఏ దశ జరుగుతుంది, ఏ రకమైన దోషం ఉంది, ఏ రకమైన ఇబ్బంది ఉంది. కొన్నిసార్లు బాగా అన్నీ ఉన్నా కూడా ఈ నవగ్రహాల పరిపాలన ఎంత గొప్పవాడైనా సరే, మహారాజైనా సరే, మామూలు మనిషి అయినా సరే, ఈ నవగ్రహాల యొక్క ప్రభావం వల్ల, నవగ్రహాల దోషాల వల్ల చాలా కష్ట నష్టాలు అనిపిస్తుంటాడు. ఒక్కసారి ఏ సంబంధం లేకపోయినా కూడా ఇబ్బంది పడుతూ ఉంటాడు. తన తప్పే కూడా తెలియదు. జీవితంలో వెనకబడుతున్నాడన్న భావన ఉంటుంది, బాధ ఉంటుంది. సో ఇక్కడ మనకి ఇవాళ మనం మాట్లాడుకునే మాట అంటే శివాలయాలలో నవగ్రహ ప్రతిష్ఠ కంపల్సరీగా ఉంటుంది. మిగిలిన సీత అంటే మిగిలిన ఆలయాల్లో ప్రతిష్ఠ ఉన్నా లేకపోయినా ఈ శివుడు ఉన్న చోట నవగ్రహాలు ఉంటాయి. అయితే మళ్ళా ప్రతిదీ భక్తితో శ్రద్ధతో చేసేదానికి అసలు అనుమానాలకు తావు ఇవ్వకూడదు, సందేహాలకు తావు ఇవ్వకూడదు. అయితే ఈ నవగ్రహాల్లో ఎవరు గొప్ప, ఎందుకు గొప్ప, ఇవన్నీ మనకి వాళ్ళు ఏమిటంటే నవగ్రహాల్లో భగవంతుడు పరమశివుడు ఆదిదేవుడు. ఆ శివుడు ఆదిదేవుడు వల్ల నవగ్రహాలకి ఒక రకంగా చెప్పాలంటే ఒక్కొక్క దేవకి ఒక అధిష్టాన దేవత ఉన్న ఆదిదేవత అంటే ఎవరంటే పరమేశ్వరుడే. అందువల్ల ఇక్కడ మనకు సందేహం ఏంటి, దేవాలయంలోకి వెళ్ళామండి, శివాలయంలోకి మీరు చెప్పినట్టుగా వెళ్ళాం. శివాలయాలకు వెళ్ళినప్పుడు ముందుగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసేయడం మంచిదా, ఆ ప్రదక్షిణలు చేసుకుని ఆ తర్వాత శివుడికి అర్చనాది కార్యక్రమాలు చేసుకోవాలా, లేకపోతే ముందు శివుడికి అర్చనాది కార్యక్రమాలు చేసుకుని నవగ్రహాలకి ప్రదక్షిణాది కార్యక్రమాలు చేసుకోవాలనేది ఒక సందేహం ఉంటుంది.
ప్రతి శివాలయంలో సాధారణంగా ఈ నవగ్రహాల ప్రతిష్ట ఉంటుంది. నవగ్రహ ఆరాధన చేస్తూ ఉంటాం. నవగ్రహ ఆరాధన అంటే నవగ్రహాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్రహానికి నవగ్రహాలు అంటే ఎవరు? సూర్యుడు, చంద్రుడు, కుజుడు, అలాగే బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువు. ఈ 9 మందికి 9 9 మన మానవ జీవితంలో వాటి ప్రభావం ఉండేటట్టుగా వాళ్ళకి ఒక్కొక్కరి ఒక్కొక్క శాఖ అప్పచెప్పారు. మంత్రిత్వ శాఖలు ఎలా ఉంటాయి? మంత్రిత్వ శాఖలు నిర్ణయించేది ఎవరు? ముఖ్యమంత్రి. అలాగా ఇక్కడ ముఖ్యంగా మనకి ఆదిదేవుడైనటువంటి పరమేశ్వరుడు ఈ నవగ్రహాలకి అధిపతి, ప్రధాన అధిపతి. వాళ్ళకి మళ్ళా అధిష్టాన దేవత వేరుగా ఉంటారు. చాలా సున్నితమైన అంశం. అలాగా మొత్తం ఈ నవగ్రహాల్లో కూడా శక్తిమంతుడు ఎవరంటే ముందుగా వచ్చే సూర్యుడు అన్నమాట. ఆ సూర్యుడు కూడా ఆదిదేవుడు ఎవరంటే పరమేశ్వరుడే. సరే, పక్క పెడితే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్న మాటలు చూస్తే నవగ్రహాలకి అధిదేవత ఆదిదేవుడు పరమేశ్వరుడు కాబట్టి మనకి శివాలయాలకు వెళ్ళినప్పుడు ప్రధానంగా ఆ పరమేశ్వరుడికి ముందు అర్చనాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ తర్వాత ఈ నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం ఎంతైనా విశేషమని మన శాస్త్రాలు చెప్తున్నాయి, మన పెద్దలు కూడా అదే చెప్తారన్నమాట. ఇందులో పెద్దగా అలా కాదండి, ముందు నవగ్రహాలకు చేసేసి వెళ్ళమన్నారంటే వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా పెద్ద పెద్ద దోషాలు తీరడం కోసమే నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉంటే మళ్ళా నవగ్రహాలకి ముందు చేయకపోతే వాడి కోపం వచ్చి మా మీద చూపిస్తారు. లేదు, వాడి కోపం లేదు, ఇంకోటి లేదు. నవగ్రహాలకి కర్మాధికారి శనీశ్వరుడు. అలాగే ఒక్కొక్క శాఖ ఒకళ్ళు ఉంటారు. వాళ్ళ పని బట్టి వాళ్ళకి ఆదిదేవుడు అయినటువంటి పరమేశ్వరుడు అప్పచెప్పినటువంటి పనులు బట్టి మానవ జీవితంలో కానీ మొత్తం మీద వాళ్ళు చేసే పనులు చేస్తుంటారు తప్పితే ప్రత్యేకించి మన మీద ఏదో కక్ష కట్టో ఇంకోటి కట్టో ఇంకోటి కట్టో నవగ్రహాలకి ఏమీ అవసరం లేదు. మనం వాళ్ళు చేసే పనులు బట్టి మనం శుభగ్రహాలు అశుభగ్రహాలు, ఈ శుభగ్రహ వీక్షణ అశుభగ్రహ చెప్పుకుంటున్నాం కాబట్టి నవగ్రహాలకి ముందు ప్రదక్షిణ చేయకపోతే మళ్ళా కోపం వచ్చేసేసి మనకేదో చేసేస్తారనుకోవడం కూడా పొరపాటే. ఈ నవగ్రహాలకి మనం చేయకపోయినా పరమేశ్వరుడికి పూజాది కార్యక్రమాలు చేసినా సరిపోతుంది వాస్తవంగా. ఎందుకంటే ఆ పరమేశ్వరుడి ఆధీనంలోనే ఈ నవగ్రహాలు ఉంటాయి. అందుకే ఈ శివాలయాల్లో మాత్రం తప్పనిసరిగా మన యొక్క ఈ నవగ్రహాలని ప్రతిష్టను చూస్తూ ఉంటాం అన్నమాట. నవగ్రహ మండపాన్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ముందు శివుడికి పూజాది కార్యక్రమాలు, అర్చనాది కార్యక్రమాలు, అభిషేకాది కార్యక్రమాలు చేసిన తర్వాత అక్కడ స్వామివారి ఆశీస్సులు, తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత ఆ గుళ్ళో ఉన్నటువంటి ఈ నవగ్రహ దేవతలకు ప్రదక్షిణ రూపంలో మనం చేసుకోవచ్చు. అలాగే మన పెద్దలు చెప్పినటువంటి సిద్ధాంతులు చెప్పినటువంటి ఫలానా దోషాలు ఉన్నాయి కాబట్టి శనీశ్వరుడికి అభిషేకం చేసుకోండి, తైలాభిషేకం అప్పుడు చేసుకుని మనం వెళ్ళడం ఎంతైనా ముఖ్యం. నవగ్రహాల విషయంలో అపోహలకు వెళ్ళి భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదు. నవగ్రహాలన్నిటికీ అధిపతి అని చెప్పచ్చు. పరమేశ్వరుడు అన్నిటికీ సృష్టి స్థితి లయకారకులైనటువంటి ఈ త్రిమూర్తులకు కూడా ఆయనే పై చేయని చెప్పాలి.
అటువంటి పరమేశ్వరుడు మనం పూజిస్తే నిజంగా ఇలా చెప్తే అదేంటంటే మరి ఇలా సిద్ధాంత్ గారు చెప్పారా అనుకోవచ్చు. కానీ ఈ నవగ్రహాలకి మనం చేయడం కుదరపోయినా, ప్రదక్షిణాది కార్యక్రమాలు కానీ ఈ అభిషేకాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు చేయలేకపోయినా సాక్షాత్ ఆ పరమేశ్వరుడు కనుక మనం చెప్పుకుంటే వీళ్ళందరూ కూడా మాట్లాడకుండా నవగ్రహాలు మనల్ని వాళ్ళు శాంతంగా ఉండి మన జీవితంలో ఎటువంటి తొట్టుబాట్లు కల్పించకుండా ఉంటారనేది ఒక బలమైనటువంటి శాస్త్రం చెప్పాలంటే. సో ఇక పైన అంటే ఇంకా చాలా చాలా మనం పెట్టేసుకుంటూ ఉంటాం. మనసులో పెట్టుకుంటే ఆ శంకరుడిని మనసులో పెట్టుకోవాలి కానీ ఈ శంకలను మనసులో పెట్టుకోకూడదు. శంకలు అంటే ఈ వంకలు, శంకలు అంటే ఇవి అనుమానాలు, సందేహాలు. ఏది ఏమైనా నవగ్రహాలు అందరి మీద కక్ష కట్టవు, అవి మనల్ని ఏదో చేసేస్తూనే భయభ్రాంతులకు గురక్కలేదు. ఏవో కొంతమంది చెప్పి వాళ్ళ శాస్త్రాలను ఎందుకు తప్పు పట్టట్లే కానీ ఈ పరమేశ్వరుడు ఆధీనంలో ఉన్నటువంటి నవగ్రహాలు కూడా మన జీవితాలకి అవి చేసే దశల్లో, అవి చేసే మన పూర్వకర్మల బట్టి, మన పూర్వజన్మ నుంచి వచ్చిన పనులు బట్టి మన జీవితంలో ఒక రకమైనటువంటి వాళ్ళు దానికి అంతవరకు చూపిస్తారు కానీ మనల్ని నలిపేస్తారు, బాధపడిపోతున్నాం. ఇవన్నీ మనం అనుకోకలే. సాక్షాత్ పరమేశ్వరుని చూస్తే, శివాలయంకి వెళ్ళి పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కొలిస్తే ఆయన, అలాగే ఆయన ఆధీన నవగ్రహాలు కూడా మనం చల్లగా చూసిన సందేహం లేదు. నవగ్రహాల ముందు వెళ్ళాలా, శివుడికి ముందు వెళ్ళాలా, ఇటు తిరగాల, అటు తిరగాల. కొంతమంది చూసిన నవగ్రహాలకి ఎవరో చెప్పారని అపసవ్యంగా వెళ్ళాలంటాడు. ఎందుకు ఏమిటి అనేది లేదు. ఈ బాగా విసిగిస్తుంటే ఏదో ఒకటి చెప్పాలని కూడా సిద్ధాంతాలు చెప్తున్నారు ప్రవచనకారులు కూడా. కొన్ని ప్రమాణాలు లేవని కొట్టిపడే కానీ భయాన్ని మన మనసులో తీసి భక్తిని ఆ ప్లేస్లో పెడితే పరమేశ్వరుడు అనుగ్రహం అందరి మీద ఉంటుంది. పరమేశ్వరుడు ఆధీనంలో నవగ్రహాల అనుగ్రహం కూడా అందరి మీద ఉంటుంది. దోషాలు ఉంటాయి కానీ దానికి పరిష్కారాలు ఉంటాయి, అవి చేసుకోండి తప్పలే. కానీ శివాలయంకి వెళ్ళేప్పుడు ముందుగా శివుడిని దర్శించుకుని ఆ తర్వాత నవగ్రహ ప్రదక్షిణ చేయడం ఎంతైనా మంచిది. ఒకవేళ అది కుదరలేదు, మేము శివుడిని చూసుకోకుండా చూసేసుకుని వచ్చేసామండి, నవగ్రహాలకి ఇవాళ చేయలేకపోయామండి, అందులో కూడా ఏమీ బెంగలేదు, అందులో కూడా ఏం బెంగలేదు. మనం వెళ్ళి పూజిస్తే మన మీద అనుగ్రహం చూపించి, లేదంటే కక్ష సాధించే పరిస్థితి నవగ్రహాలకి ఉండదు. నవగ్రహాల్లో మనం వర్గీకరించుకున్నటువంటి శుభాశుభగ్రహాలు కానీ ఆ శుభాశుభాలు నవగ్రహాలు వాళ్ళ వాళ్ళ పోర్ట్ఫోలియోస్ అవి నిర్వహిస్తుంటే మన జీవితంలో పూర్వజన్మ పూర్వకర్మల ఫలితాల వల్ల మనం కొన్ని కొన్ని ఇక్కట్లకు గురవుతుంటాం. మానవుడి జన్మ తర్వాత ఇవన్నీ తప్ప నవగ్రహాల ప్రభావం ఉంటుంది, అనుగ్రహం ఉంటుంది, ఆగ్రహం ఉంటుంది. అంటే దేనికి భయపడకలేదు. సాక్షాత్ ఆ పరమేశ్వరుని పూజిస్తే మనకి ఇంకా ఇవన్నీ తొలగిపోతాయని శాస్త్రవచనం కాబట్టి మనం చేద్దాం. అనుమానాలు లేకుండా, సందేహాలు లేకుండా, సందిగ్ధ స్థితి నుంచి బయటకు వచ్చేసి శంకర పరమేశ్వర నువ్వే చూడంటే అన్నీ ఆయన చూసుకుంటాడు. ఆయన ఆధీనంలో నవగ్రహాలు కూడా మనని చక్కగా చూసుకుంటాయి. ధన్యవాదాలు.